హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో గోంగూర ఆమ్లెట్ కర్రీ చేసి చూపిస్తానండి. నేను ముందుగా 2 కట్టల గోంగూర తీసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నాను. అలాగా 3 గుడ్లు తీసుకున్నానండి. స్టవ్ పైన బాండి పెట్టి అందులో వేసుకుంటున్నాను ఈ గోంగూర. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి ఇలా ఉడికించుకోవాలని మూత పెట్టాను. ఆ వీడియో కొంచెం మిస్ అయిందండి. చూడండి, ఇలా తొందరగానే ఉడికిపోద్ది గోంగూర. తీసి పక్కన పెట్టుకున్నాను. మరో పక్క బాండి పెట్టాను మళ్ళీని. కోడిగుడ్లు ఇలా ఇందులో గిన్నెలో కొట్టుకోవాలండి. వేసుకుని కొద్దిగా సాల్టు బాగా కొట్టాలండి. గుడ్లు నురుగొచ్చేలా కొడితే ఆమ్లెట్ బాగా వద్దండి. కారం గట్రా ఏం అవసరం లేదు. మనం గోంగూర కూర తాలింపు పెట్టినప్పుడు వేసుకుంటాను నేను పచ్చిమిర్చి, అందుకే ఇప్పుడు కారం ఏమి వేయట్లేదు ఆమ్లెట్లోని. ఆయిల్ హీట్ అయిందండి, ఇలా పోసుకోవాలి. కొద్దిగా మూత పెట్టుకోవాలి. చూడండి, పక్క కాలింది కదా, రెండో పక్క తిప్పుకోవాలండి ఇప్పుడు ఆమ్లెట్. గోంగూర ఎవరైనా పిల్లలు గట్టా తినకపోతే ఇలా వండితే తింటారండి, బాగుంటుంది కర్రీ. చూడండి, ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ నేను స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుని ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేసాను. ఓన్లీ పచ్చిమిర్చేనండి కారం. నేను ఇంకా కారం వేయను, ఎండు కారం ఏమి వేయనండి. ఓన్లీ పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. మూత పెట్టి అలా మగ్గించుకోవాలండి. మనం ఇందాక ఉడికించుకున్న గోంగూర పప్పు గుత్తుచ్చుకుని బాగా నలుసుకోవాలండి. ఇలాగా నేను 2 కట్టలు తీసుకున్నాను, అయినా అది కొంచెం అయిందండి, మాకు సరిపోద్ది. చూడండి, ఉల్లిపాయలు కొంచెం మగ్గించుకోవాలి. అలా కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న గోంగూర ఇందులో వేసుకోవాలండి. వేసి అంతా ఒకసారి మరొకసారి ఇలా వేయించుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. మనం పక్కన ఆమ్లెట్ వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు, మన దగ్గర ఇలా ఉంటే దీంతోనే కట్ చేసుకోవచ్చండి. ఆమ్లెట్ ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి మనం పన్నీర్ ముక్కల్లాగా. ఇప్పుడు గోంగూర ఇలా ఉడకబట్టే కిందలో వేసుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలండి. ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం ఆ గోంగూర పులుపు, కారం, ఉప్పు అన్నీ ఆమ్లెట్కి బాగా పడతాయండి. చూడండి, మంచిగా ఇలాగా బాగా పొంగినాయి ఆమ్లెట్ ముక్కలన్నీ. చూడండి, గోంగూర ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోయింది. డిష్లో తీసుకోవాలి. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.